ఇంటి వద్దే రేషన్ సరుకులు డెలివరీలో కీలకంగా నిలిచి ప్రజలకు ఎంతో సేవలందించిన ఎండీయూని రద్దు చేయడం ద్వారా సీఎం చంద్రబాబు ప్రజలకు మరో వెన్నుపోటు పొడిచారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆక్షేపించారు.
ఇంటి వద్దకే రేషన్ సరుకుల డెలివరీలో కీలకంగా నిలిచి ప్రజలకు ఎంతో సేవలు అందించిన ఎండీయూని రద్దు చేయడం ద్వారా సీఎం చంద్రబాబు ప్రజలకు మరో వెన్నుపోటు పొడిచారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆక్షేపించారు. ప్రజలకు ఏది బాగున్నా చంద్రబాబుకు అది నచ్చదని స్పష్టం చేశారు. ఎండీయూల రద్దుపై తన నిర్ణయాన్ని సమర్థించుకునేలా సీఎం చంద్రబాబు ఆ వాహనాల ఆపరేటర్లపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇంటికే రేషన్ పంపిణీ చేసే వ్యవస్థకు మంగళం పాడి ఎండీయూలను రద్దు చేసి పాత విధానాన్ని తీసుకొచ్చి చంద్రబాబు పగ తీర్చుకుంటున్నారని దుయ్యబట్టారు.
ఉన్నారు. ఈ రేషను ఈ దుకాణాలు వల్ల ఇబ్బంది పడే పరిస్థితి పోయి ఎండియు బళ్ళు ద్వారా ఒక్కరోజు కూడా పని వేస్ట్ కాకుండా ఇంటి దగ్గర సరుకులు అందే కార్యక్రమం జరగబట్టి ఎంతోమంది ఆడవారు ఉన్నారు, ముసలివారు ఉన్నారు, చాలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది దానికోసం ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అటువంటి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా ఇది అందటం వల్ల కొన్ని వేల మంది రోజు పనిచేసుకునే వాళ్ళు పని మానుకుని రేషన్ షాపులు కాడ పడిగాపులు పడి రేషన్ తీసుకోవటం కోసం సర్వర్లు పనిచేయక మరి చాలా ఇబ్బంది పడి గతంలో కొన్ని వేల కోట్లు నష్టపోయే పరిస్థితులు ఉండేది. ఎందుకంటే 400 నుంచి 600 రూపాయలు కూలీ రేటు ఉంది. దానివల్ల ఆ రోజు కూడా వెళ్ళి ఆ రోజు కూలి మాని ఒకవేళ సర్వర్ పని చేయకపోతే మరుసటి రోజు కూడా వెళ్ళి అలా ఒక రోజు మానటం వల్ల ఈ వేల లక్షల మంది మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు మరి లాస్ అయ్యేవారు ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా, సారీ వందల కోట్లు, 300 నుంచి దగ్గర దగ్గర 800 కోట్ల రూపాయలు రాష్ట్రంలో రెక్కాడితే కానీ దొక్కాడిని జనం లాస్ అయిపోయిన ఘటనలు గతంలో కోకొల్లో. మరి ఇవాళ నిన్ననే మళ్ళీ పాత సిస్టానికి తెరలేపారు. ఆ పాత సిస్టంతో తెరలేపటం నిన్న అనంతపురంలో ఒక 70 ఏళ్ల వృద్ధురాలు తొలిగా ఆవిడ రేషన్కి వెళ్ళి మరి అక్కడ మరణించడం జరిగింది. 70 ఏళ్ల వృద్ధురాలు. ఇలాగా రేషన్ నిన్న వైజాగ్లో నాలుగో పట్న పోలీస్ స్టేషన్లో ప్రజలే పట్టుకుని వాళ్ళని ఏదైతే రేషన్ షాప్ ద్వారా తరలిపోతున్నాయో రైస్ని మరి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టించడం జరిగింది. మీరు ఏదో ఈ బళ్ళ మీద అవినీతి జరిగిపోతుంది అంటున్నారు. మీరు ఈ 12 నెలల్లో ఎన్ని బళ్ళుని మీరు పట్టుకున్నారు, ఎంత రేషన్ని దొంగచాటుగా అమ్ముతా ఉంటే పట్టుకున్నారని నేను అడుగుతున్నా.
మేము ఇవాళ రేషన్ షాపుల వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు, రేషన్ షాపులను కూడా మేము కొనసాగించాం. రేషన్ షాపులతో పాటు ఈ ఎండియు బండ్లు నడిచినాయి. వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కమిషన్ కూడా పెంచుతారని చెప్పారు. వాళ్ళను కూడా రద్దు చేసేది లేకుండా రేషన్ షాపుల వాళ్ళు కంటిన్యూ అవ్వాలి, ఎండియు బళ్ళు కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి అందరినీ ఆదుకునే మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, లక్షల ఉద్యోగాలు గాలికేరు. ఇవాళ మీరు వాలంటీర్ని 2,60,000 మందిని నిష్కారణంగా తీసేసి 10,000 ఇస్తారని చెప్పి మోసం చేశారు. అలాగే ఏదైతే లిక్కర్ షాప్లో పనిచేస్తున్న మరి 25,000 మందిని తీసేసి మరి వాళ్ళని ఆ కుటుంబాలకి దుమ్ము పోశారు. ఇవాళ ఈ రేషన్ మీద దగ్గర దగ్గర 9,260 మంది మా ఆపరేటర్లు అయితే వాళ్ళ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న 10,000 మంది, టోటల్ 20,000 కుటుంబాల్ని రోడ్డును పడేసే పని చేశారు మీరు. ఇవాళ మేము రేషన్ వాళ్ళ షాపుల వాళ్ళకి ఏం అన్యాయం చేయలేదే, రేషన్ షాపుల వాళ్ళకు కూడా మేలు చేశాం, ఎండి బళ్ళు వాళ్ళకు కూడా మేలు చేశాం. ప్రజలకి మేలైన పథకాన్ని అందించే కార్యక్రమం.